మమ్మల్ని కుల పరంగా కూడా తిట్టడము ద్వేషించడం అక్కడికి వెళ్ళడము కంప్లైంట్ కూడా ఇచ్చిన కలెక్టర్ ఆఫీస్ లో కూడా కంప్లైంట్ ఇచ్చిన మున్సిపాలిటీకి రిఫర్ చేసినాడు జాయింట్ కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ మున్సిపాలిటీ సపోర్ట్ ఇచ్చేస్తే ఆయన వచ్చి మాకు మీ సలమైన దాడ ఎంకరేజ్మెంట్ లో మీరు ఉన్నారని చెప్పి ఒక స్టేట్మెంట్ అది డాక్యుమెంట్ వెరిఫై చేయకున్నట్ల ఏమి చేయకున్నట్ల ఊక మీరు ఇష్టానుసారం మీరు స్టేట్మెంట్ ఇస్తే మా మీ మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది మమ్మల్ని మీ మీద కూడా మేము కలెక్ట్ జాయింట్ కలెక్టర్ కలెక్టర్ దగ్గరికి పోతాము అధికారం ఎమ్మెల్యే దగ్గర పోతాము అవసరం వస్తే మేము పై అధికారుల దగ్గర కూడా పోతాం మీ మీద మీరు ఇట్లా తప్పుడు స్టేట్మెంట్లు ఎంతమందికి ఇస్తున్నారు అక్కడ అందరూ అందరూ ఎంకరేజ్మెంట్లో లో ఉన్నారు వాళ్ళంతా అంతా డబ్బులు తిని మీరు తప్పుడు స్టేట్మెంట్ ఇస్తున్నారు అక్కడ మీరు ఎంతమందితో సుమారు పది పదహైదు డబ్బులు తిన్నారు అక్కడ అందరూ ఎంకరేజ్మెంట్లో ఉన్నారు అందరూ పరంపవులో ఉండే వాళ్ళకి ఉండి మాకు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి డాక్యుమెంట్ ఉంటే మాకే తప్పుడు మీద సమాధానం లేదని మీరు స్టేట్మెంట్ ఇస్తున్నారు అక్కడ మా డాక్యుమెంట్ వెరిఫై చేయండి మా డాక్యుమెంట్ లేదంటే మా కాంప్లెక్స్ పగులు కొట్టండి మా స్థలం లేదంటే మున్సిపాలిటీలో ఉన్నామంటే మా కాంప్లెక్స్ పగులు కొట్టండి మళ్ళీ వాటి కూడా సిద్ధమే మా స్థలం మా సలం పంతొమ్మిది వందల ముప్పై ఒకటి డాక్యుమెంట్ మా స్థలం పెట్టుకొని మీరు ఎవరో ఎంకరేజ్ ఎంకరేజ్మెంట్ తప్పుడు స్టేట్మెంట్ ఎట్లుస్తారు మీరు ఇది సరైన న్యాయం మీరు కలెక్టర్ గానీ చైక్ కలెక్టర్ కానీ చూడాల మేము మేము ఇచ్చిన కలెక్టర్ కంప్లైంట్ కూడా చైట్ కలర్ ఆ రోజు చదువులేదు లేదు పిచ్చి మున్సిపాలిటీకి రిఫర్ చేస్తాం అసలు ఇది ఎవరికి ఇవ్వాలనేది కూడా ఆయనకి ఇది లేదు ఒక ఆయన మున్సిపాలిటీకి ఇస్తే మున్సిపాలిటీ ఆయన మా సలం డాక్యుమెంట్ వెరిఫై చేసుకున్నట్ల పేపరు మీ స్థలం లేదని పేపర్ ఇస్తే అంటే ఆ ఉతల వాళ్ళతో కుమ్మక అయినారు కదా మీరు ఆ ఉతరు మొత్తం పన్నెండు పదమూడు షాపులు లో ఉన్నాయి ఆ షాపులు చూడండి ఫస్ట్ ఎక్కడున్నాయి ఏమి కట్టినారు ఎక్కడ కట్టినారు మా కాంప్లెక్స్ ఇక్కడ ఉంది అది చూసి తర్వాత మీరు మాట్లాడాలి ఊపిరి మీరు పేపర్ ఇచ్చి మీ స్థలం నేను ఎంక్వైన్మెంట్ లో ఉండాలంటే ఈరోజు మా మా లాంటి వాళ్ళు మెత్రులు వాళ్ళు ఎంత మంది పా మీరు ఈ రోజు అధికారం ఉందని చెప్పి వాళ్ళకి వత్తస్ పలుతారా శరబ్బజారు శర బజార నాగప్ప కట్ట పక్కన శ్రీ సాయి కాంప్లెక్స్ మేము చిన్నప్పటి నుంచి అక్కడే ఆడుకున్నాము అక్కడ అయితే కూడా మా భార్యని మా అత్తని కూడా కొట్టి దూషించినారు వాళ్ళు తొమ్మిది మంది వాళ్ళ మీరు ఇప్పుడు కేసు నడుస్తుంది వాళ్ళు కేసు పెట్టిన తనకి మళ్ళీ వాళ్ళు మమ్మీ శరభైపోతే ఎస్సీ వాళ్ళు దౌర్జన్యం అని చెప్పి మమ్మల్ని కొట్టినకి వస్తున్నారు దౌర్జన్యం చేస్తున్నారు తొమ్మిది మంది వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తే కలెక్టర్ గారు మున్సిపాలిటీకి ఇస్తారు ఇది హోమ్ డిపార్ట్మెంట్ కి అట్లా మున్సిపాలిటీకి ఇస్తున్నారు మాకు అది కూడా నాకు చేయాలి కదా ఏం చెప్పిందా ఊట పేపర్ ఇస్తే రమేష్ అందరికీ నమస్కారము నా పేరు ప్రమోద్ కుమార్ సార్ మాది శరాబ్బ బజార్లో మాది ఒక కాంప్లెక్స్ ఉంది కోటు వీధి వీధి శరాబ్బారు శ్రీ సాయి కాంప్లెక్స్ మాది కాంప్లెక్స్ పేరు మా కాంప్లెక్స్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి మా పెద్దల ఆశ నుంచి తరతరాలుగా అక్కడే ఉన్నాము ఇప్పుడు ఆ కాంప్లెక్స్ పక్కన రస్తా ఉంది సార్ ఆ రస్తా కూడా మాది కాదని ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు అంటున్నారు సార్ వీళ్ళు తొమ్మిది మంది అక్కడ నివసించే అక్కడ దౌర్జన్యం చేసి మా పైన ఇంత ముందు రెండేళ్ల వరకు అది స్థలం గురించి కొట్లాటలు జరుగుతున్నాయి మా బావ గారైనా అదర్ క్యాస్ట్ అవ్వడం వల్ల అతన్ని దూసేసి దుష్పలితం చేసి చెప్తే కులపరంగా తిట్టినారు సార్ కులపరంగా తిట్టడం బెదిరించడం జరిగింది కాంప్రమైజ్ అవుతారని డబ్బులు ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేసినారు అది కూడా కాలేదు మేము వంటన్ పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ కూడా చేసినాము ముందే అక్కడ యాక్షన్ జరగలేదు మాకు న్యాయం జరగలేదు మళ్ళీ సిఐకి కూడా వెళ్ళి కంప్లైంట్ చేసినాము అక్కడ మాకు న్యాయం జరగలేదు స్పందన కూడా ఇప్పుడు కంప్లైంట్ చేసినాము అక్కడ కూడా మాకు న్యాయం జరగడం లేదు మాది ప్లేస్ ఎంక్వైరీ చేయకముందే మాకు అక్కడ రస్తా లేదని కమిషనర్ అయిన వారు కమిషనర్ మున్సిపాలిటీ కమిషనర్ గారు మాకు పత్రం ఇచ్చినారు మళ్ళీ అది మాది కాకుండా మున్సిపాలిటీ కాకుండా ప్రైవేట్ కాకుండా మళ్ళీ ప్లేస్ ఎవరిది ఇంతకుముందు కాంప్లెక్స్ లో బావి కూడా ఉంది ఆ బావి కూడా మూసేసి కాంప్లెక్స్ కట్టడం కూడా జరిగింది అక్కడ దానికి ఎవరు అసలుకి అబ్జెక్షన్ చేయలేదు ఇంతవరకు ఎన్నోసార్లు మేము కూడా కంప్లైంట్ ఇచ్చి ఇచ్చినాము కానీ ఎవరు యాక్షన్ తీసుకోవడం లేదు దయచేసి ఎమ్మెల్యే గారు కానీ కలెక్టర్ కానీ సబ్ కలెక్టర్ గారు మాకు న్యాయం చేకూర్చాలని కోరుకుంటున్నాము మాది మాది సైజ్ వచ్చి పంతొమ్మిది నలభై ఒకటి సార్ మా సైజ్ ఏముందో మా కొలత ఏముందో ఆ కొలత ప్రకారం ప్రకారం మకారం ఏదే డాక్యుమెంట్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి డాక్యుమెంట్ ఇచ్చింది మాకు డాక్యుమెంట్ ప్రకారం ఏం కొలత ఉందో ఆ ప్రకారంగా మేము అడుగుతున్నాం మాకు అంత మించి ఒక ఇంచు కూడా మాకు అవసరం లేదు ఇప్పుడు చూస్తే మున్సిపాలిటీ వాళ్ళు అసలు మాకు రస్తానే లేదు మీది కాదు అసలు గవర్నమెంట్ కాదు మున్సిపాలిటీ కాదు మళ్ళీ ఎవరిదే అది ప్లేస్ ఎంక్వైరీ చేయకముందునే వాళ్ళు పర్మిషన్ ఇచ్చినారు ఆ తొమ్మిది మంది అక్కడ ఉండే తొమ్మిది మంది ఆచారాలు కూడా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను por culo para un gatillo.